ఎండాకాలం వచ్చేసింది కదండి. ఎండాకాలం వచ్చే ముందండి ఇక మల్లె చెట్టుకైతే మరి చెట్టు అయితే పూలైతే ప్రస్తుతానికి లేవండి. అందుకని ఆకులు మొత్తం కూడా దూసేసానండి. ఇదిగోండి ఆకులు మొత్తం కూడా తీసేసేసి ఇదిగోండి కొమ్మలు ఉన్నాయండి, కొన్ని చిన్న చిన్న కొమ్మలు. ఇదిగోండి ఈ కొమ్మలన్నీ కూడా కొన్ని ఎండిపోయినాయి ఉన్నాయండి. ఇదిగోండి బాగా ఊరకనే ఇరిగిపోతాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా కొన్ని కట్ చేసేయాలి. కట్ చేసాక మళ్ళీ మనకి కొత్త కొమ్మలు వస్తాయి అన్నమాట. కొత్త కొమ్మల నుంచి చక్కగా మనకి ఫ్లవరింగ్ అనేది చక్కగా బాగుంటుంది. ఇదిగోండి కొన్ని ఎండిపోయినాయి ఉన్నాయండి. ఇదిగోండి చివర్లో ఇవన్నీ కూడా మనం కత్తి తీసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసేసామనుకోండి, బుషీగా వస్తుంది, కొత్త చిగురు వస్తుంది. మరి ఫ్లవర్స్ కూడా చక్కగా ఆ కట్ చేసిన కాడ ప్రతి చోట కూడా మరి కొత్త చిగురు వచ్చేసేసి పూలు కూడా ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. ఈ స్టైల్లో కేరింగ్ తీసుకోండి మల్లెపూల చెట్టుకండి. ఎండాకాలం వచ్చే ముందు ఈ రీతిగా ఈ స్టైల్లో మీరు కేర్ తీసుకున్నారండి, బియ్యం కడుగు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఒకవేళ మీ కాడ పేడ ఎరువు కానీ అదేదన్నా ఉంటే, గేదె ఎరువు అవి ఉంటాయి కదా, ఆ పశువుల ఎరువు మీరు వేసారంటే చక్కగా చాలా బాగుంటుందండి. మల్లెపూల చెట్టు చక్కగా బాగా వస్తుంది. అది ఉన్న వాళ్ళు మీకు దొరికితే మాత్రం వేయండి. ఇంకా లేదంటే మన కంపోస్టింగ్ ఎరువు ఉంటుంది కదా, అది వేసుకున్నా కానీ మరి ఈ కేర్ మాత్రం తీసుకోండి. ఎండాకాలం వచ్చే ముందు మల్లె చెట్టుకి ప్రతి ఒక్కరూ మల్లె చెట్టు పెంచేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్టైల్లో కేర్ తీసుకున్నారంటే చక్కగా ఆ కొమ్మ కొమ్మకి బోల్డ్ పూలు వస్తాయండి. ఈ కేరింగ్ తీసుకున్నారంటే వారం 10 రోజుల కల్లా మీకు చెట్టు మళ్ళీ చూపిస్తాను, మీకు వీడియో తీసి మళ్ళీ వీడియో పెడతాను. అసలు చెట్టు నిండా ఆకులు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట, అంత స్పీడ్గా వస్తాయి అన్నమాట. అదే రీతిగా మరి కింద కూడా నేను ఒక పని చేస్తానండి ఈరోజు. ఇదిగోండి ఈ పాత మట్టి కాబట్టి ఇదిగోండి మట్టి అంతా కూడా తీసేసాను అన్నమాట నేను. ఏర్లు బాగా పాకేసాయి. పాత మట్టి అంతా కూడా తీసేసేయండి కొంతవరకు వీలైన వరకు. లేదంటే మీరు కుండీ చేంజ్ చేసే పని చేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర కుండీలు ఏం లేవు, అందుకని మీకు ఈ రీతిగా చూపిస్తున్నాను. దీంట్లో కొంచెం నేను యాప ఎరువు వేస్తానండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది మళ్ళీ అంటండి, నాకైతే అమ్మ అడిగిందండి, అందుకని నేను అమ్మ కోసం పొడవాటి కొమ్మ అన్నమాట. ఇది మాత్రం చెట్టులాగా వచ్చేస్తుంది బాగా. ఇది మాత్రం ఒక కొమ్మ వచ్చిందండి ఇలా పొడవుగా, చాలా పొడవుగా వచ్చింది. అందుకని చెప్పేసి నేను అమ్మ కోసమని ఇది అంటు కట్టాను. మరి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మొక్కలు తెచ్చుకుంటాను, నాకు నచ్చిన మొక్కలన్నీ తెచ్చుకుంటాను. మరి అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు అమ్మకు కూడా నేను అమ్మకు నచ్చిన మొక్కలన్నీ కూడా అమ్మకు పంపిస్తానండి. ఇది ఏర్లు వచ్చినాయి ప్రస్తుతానికి, ఇప్పుడైతే తీయను, దీన్ని ఇలా వదిలేద్దాం మనం. కాశీరత్నాలు ఒకటి వచ్చింది, అది కూడా కట్ చేయబుద్ధి కావట్లేదు, అది కూడా తీయట్లేదండి, అలా వదిలేస్తున్నా.
ఇంకింతేనండి. ఈ కేర్ తీసుకున్నామంటే మీకు చూపిస్తాను మల్లెలు వచ్చినప్పుడు అసలు ఎంత చక్కగా వస్తాయో మల్లెపూలు. అది ఇదిగోండి పాత మట్టి చూడండి, ఏర్లు ఎన్ని ఉన్నాయో, ఏర్లు బాగా వచ్చేసినాయి అన్నమాట. దానికని చెప్పేసి నేను ఆ మట్టి అంతా కూడా చాలా వరకు తీసేసానండి. ఇప్పుడు ఇదిగోండి, నేను మొన్న ఒక వీడియోలో చూపించాను, పక్క డాబా మీద రేకుల మీద ఉంటే మరి తెలిసిన వాళ్ళు అడిగి యాప ఎరువు, దీంట్లో ఇంకేమీ లేదండి, డైరెక్ట్గా యాప ఎరువే. ఇది కొంచెం ఇస్తే సరిపోతుంది మనకి. ఇంకా తర్వాత రోజు బియ్యం కడిగి నీళ్ళు పోసామంటే చక్క మల్లెలు పూస్తాయి. అదే రీతిగా మనం వెజిటేబుల్స్ వాటర్ ఉంటాయి కదండి, అది కూడా అరటిపళ్ళు కానీ మనం అన్నీ అండి, ఆల్ ఐటమ్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా అన్నీ కూడా కూరగాయలు, టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ అన్ని రకాల కూరగాయలు. మరి దాన్ని మాత్రం మనం ఆ వాటర్ కూడా డైలీ తెచ్చిపోసామంటే చక్క మల్లె చెట్టు కూడా చక్కగా పూలు వస్తాయండి. మీరు చూసారా, బుషీగా కట్ చేసేసాను దీన్ని. ఇదిగోండి, మీకు కనిపించడం లేదండి, అట్టి కొట్టి కొమ్మలే కదా, లీవ్స్ వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. మీరు కూడా మీ మిద్దె తోటలండి ఎండాకాలం వచ్చే ముందు ఈ స్టైల్లో మరి మల్లె చెట్టుని మరి ఈ రీతిగా కట్ చేసి కేర్ తీసుకున్నారంటే చక్కగా చెట్టు నిండా మల్లెపూలు పూస్తాయి అన్నమాట. తప్పకుండా ఈ స్టైల్లో మీరందరూ కూడా ఎండాకాలం వచ్చే ముందు మీ మల్లె చెట్టుకు కూడా, మీ మిద్దె తోటలో ఉన్న మల్లె చెట్టుకు కూడా ఈ రీతిగా కేర్ తీసుకోండి. ఒకవేళ మిద్దె తోట కాకపోయినా మీ ఇంట్లో మామూలుగా భూమిలో ఉంటుంది కదా, ఆ మొక్క అయినా కానండి, అదైతే ఇంకా ఆకులు ఎక్కువ ఉంటాయి, పెద్ద చెట్లు ఉంటాయి, అయినా కానీ చేయాలండి. చేస్తేనే పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. మన చిన్న మిద్దె తోట కాబట్టి ఈజీగా కొంచెమే కదా అనుకుంటున్నాము, అది పెద్దదైనా కానీ చేసినప్పుడు అసలు విపరీతంగా బాగా చక్కగా పూలు పూస్తాయి అన్నమాట. తప్పకుండా అటువంటి కేర్ తీసుకోండి మీరు కూడా మీ మల్లె చెట్టుకి. మన వీడియో ఎవరన్నా, మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.